కేసీఆర్ వెంట్రుక కూడా రేవంత్ పీకలేరు. ఆల్రెడీ పీక్ పడేస్తేనే ఫామ్ హౌస్లో వెక్కుస్తుంది. ఈ డైలాగులు సినిమా హీరోయిన్లతో హీరోలతో తిరిగి అలాతో తిరిగి ఇగో ఈ డైలాగులు నేర్చిండు అంతే, ఏం లేదు. పీకిండు ఆడ గుసబెట్టిండు, మీ మీ కుటుంబాన్ని మొత్తమే పీకాడ గుసబెట్టిండు. అది మామూలు విషయం కాదు. ఒక్కడు డబ్బు బలం ఉంది మీకు, ఆర్థికంగా స్ట్రాంగ్గా ఉన్నారు, ప్రజలల్లో ఉన్నారు, పది సంవత్సరాలు పరిపాలించారు, ఒక సెంటిమెంట్తోని పార్టీని నడిపించారు. అట్లాంటి వాళ్ళని మిమ్మల్ని ఎత్తి అవతల నొగ్గిపోయి ఫామ్ హౌస్లో పడ్డారు. నువ్వు రోడ్ల పండి పిచ్చం లెక్క తిరుగుతున్నావు. ఇంకా మళ్ళీ మీదికెళ్ళి ఈ డైలాగులు, సినిమా డైలాగులు. ఆయన ఓ చిల్లర ముఖ్యమంత్రి అట, మంత్రులకు శాఖలు ఇచ్చే అధికారం లేనోడు, దృష్టి మళ్లించేందుకు విచారణ పేరిట కుట్రలు. దృష్టి మళ్లించేందుకు ఏముంది ఇలా? నువ్వు చేసినావు, చేసిన దానికి దాని ముందర హాజరై నీకు చెప్పనీకి అంత నొప్పి లేస్తుంది ఎందుకు? అంత ఏమైనా గుచ్చుకుంటున్నాయా? వచ్చి నువ్వు డైరెక్ట్ సమాధానం చెప్పాలి కదా. రాజకీయ స్వార్థం కోసమే ముఖ్యం అనుకొని రాక్షసానందం పొందటం రేవంత్ నైజం. సిగ్గుండాలి ఈ మాట మాట్లాడుతందుకు. రాక్షసానందం పొందింది ఎవడు? నువ్వు, మీ అయ్యా, మీ కుటుంబం. రేవంత్ రెడ్డిని తీసుకుపోయి డెబ్బై రోజులు జైల్లో పెట్టిరు. ఏంది ఉత్త డ్రోన్కు, అందులో ఏమీ లేదు. అది ఐదు వందల రూపాయల ఫైన్ వేసే కేసుని దాన్ని తీసుకుపోయి లోపలేసి బయటికి రాకుండా, బిడ్డ పెయిన్లు ఉందంటే కూడా రెండు గంటలు పర్మిషన్ ఇచ్చి తీసుకొచ్చి మళ్ళీ తీసుకుపోయి అదే డిటెన్షన్ సెల్ల ఎవరు ఉండరు అట్లాంటి సెల్లులు వేసి ఎవరు రాక్షసానందం పొందింది మీరు. మీరు మళ్ళా ప్రజల మళ్ళీ అధికారం కోసం చూస్తారు. సిగ్గుండాలి. ఎవరిని ఎవడన్నా ప్రశ్నిస్తే వాళ్ళని ఎవరిని ధర్నా చౌక్ లేకుంటే ఎత్తేసి ఇలాంటి రాక్షసానందం పొందిన వాళ్ళు మీరు, రాక్షసులు. మీరే దొంగతనం చేసి, విపరీతమైన దొంగతనం చేసి అవతలోని దొంగ దొంగ అని అరుస్తున్న గజ దొంగల కుటుంబం మీది. సిగ్గుండాలి ఈ మాట మాట్లాడుతందుకు. మళ్ళా కాదు, ఉన్నాయి మొత్తం రాలిపోతాయి. నీ ఈ జీవితంలో మంత్రి కూడా కాలేడు, గుర్తుపెట్టుకోర్రి. ఇదే నాది వీడియో రికార్డ్ చేసి పెట్టుకోర్రి. జీవితంలో మంత్రి కూడా కాలేడు. అయితే కర్మ కాలే ఒక ఎమ్మెల్యే అవుతాడో ఏమో కానీ మంత్రిగా కాలేడు. ఇలా శకం ముగిసిపోయింది. Telangana చరిత్రని ప్రజలు పూర్తిగా గమనిస్తున్నారు. ప్రతి ఒక్కరికి అవగాహన ఉన్నది. ప్రతి ఒక్కరికి ఫోన్లు వచ్చినాక ఎవడు దొంగ, ఎవడు లంగ, ఏ రకంగా Telangana సంపద దోపిడీకి గురైంది అని మొత్తం చిల్లర పనులు చేసి బ్యాగులు మోసి జైల్లో పడిన రేవంత్ రెడ్డి. చిల్లర పనులు చేసి బ్యాగులు మోసిన అంటే నీ అయ్య సొమ్ము తీసుకుపోయి ఇచ్చి మోసిండా? ఏడ ఏడ జైల్లో పడ్డాడంటే మీ అయ్య సొమ్మ అది లేనిపోని అదే ఫోన్లు ట్యాపింగ్లు చేసి కెమెరాలు పెట్టించి ఇవన్నీ చేసి మీరు అవి ఉద్దేశపూర్వకంగా చేసినాయి. అవన్నీ సిగ్గుండాలే మాట్లాడుతందుకు కొంచెమన్నా.